లివర్కి ఇన్ జనరల్గా వచ్చే డిసీజెస్ ఏంటి, వాటికి రీజన్స్ ఏంటి ma'am first?
So most commonly ఇప్పుడు అంటే లివర్ డిసీజెస్ అనేవి different age groups different diseases వస్తాయి.
ఓకే.
అడల్ట్ పాపులేషన్స్ పాపులేషన్లో బేసికల్గా వచ్చేది Fatty Liver. మనకి ఇప్పుడు కామన్గా చూసేది ఇప్పుడు జనరల్ పాపులేషన్లో around thirty five to forty percent మందికి మనం రెగ్యులర్గా అల్ట్రాసౌండ్ దేనికోసమైనా వేరే దానికోసం చేసినా మనకి Fatty Liver అనేది దాంట్లో తెలుస్తుంది. So basically fatty liver has become a very major cause of liver diseases among adult population ఇండియాలో మనకి.
Fatty liver dangerous ma'am?
Yes, fatty లివర్కి చాలా కాజెస్ ఉంటాయి. ఇదివరకు ఆల్కహాల్ తాగే వారందరికీ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ హెవీగా ఆల్కహాల్ డ్రింక్ చేసే వారందరికీ Fatty Liver అనేది ఉండేది. ఇప్పుడు ఏంటంటే it is become obesity has become an epidemic. So westernization, diet, lot of process food intake వల్ల fatty liver is caused because of obesity, and in turn fatty liver also causes obesity, heart diseases, etcetera.
Okay, యాక్చువల్గా లివర్ ఫంక్షనింగ్ అనేది ఎలా ఉంటుంది, దానికి ఎప్పుడు ఈ డ్యామేజ్ అవుతుంది, ఫ్యాటీ లివర్లో అవ్వడానికి కారణం ఏమవుతుంది?
Yes, fatty లివర్కి ప్రిడామినెంట్గా కాజెస్ ఏంటి అంటే alcohol, then there is non alcoholic fatty liver disease. So non alcoholic అనేది ఈ మధ్య టర్మ్స్ చేంజ్ చేసి metabolic syndrome associated fatty liver disease అన్నారు. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే obesity, insulin resistance, diabetes, hypertension, lipid profile abnormalities, obesity, బాగా అబ్డామినల్ సర్కంఫరెన్స్ పెరిగిపోవడం, all this comes under metabolic syndrome. దాంతో పాటు హార్ట్ డిజీజ్ కానీ హైపర్ టెన్షన్, దీంతో పాటు Fatty Liver ఉంటే it is called metabolic syndrome associated fatty liver disease.
Okay, starting స్టేజ్లో వీటికి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ma'am?
So basically fatty liver అనేది ఇప్పుడు మనందరికీ కూడా కొంచెం లెస్ దెన్ ఫైవ్ పర్సెంట్ అనేది fat normal in the liver. దానికంటే ఎక్కువ అవుతే it is called a fatty liver. మనకి రొటీన్గా అల్ట్రాసౌండ్లో grade one fatty liver, grade two fatty liver అని ఇస్తారు. Grade one fatty liver detect చేయడానికి కూడా thirty percent of the liver if it is filled with fat మనకి అల్ట్రాసౌండ్లో పిక్ చేయగలుగుతాం మనము. అది సిమ్టమ్ సిమ్టమ్స్ ఏంటి అంటే you unfortunately యూజువల్గా అడ్వాన్స్ అయ్యే వరకు మనకి సిమ్టమ్స్ అనేవి ఈ ఫ్యాటీ లివర్ డిజీజ్లో మనకి తెలీదు.
అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
సిమ్టమ్స్ అడ్వాన్స్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే వేగ్ సిమ్టమ్స్ అంటే వీక్నెస్ కానివ్వండి, ఫటీగ్ అంటారు, వీక్నెస్ కానివ్వండి, మజిల్ లాస్ కానివ్వండి, అవి అలా స్టార్ట్ అవుతాయి ఇన్సీడియస్గా. వీల్ not have ఓవర్ట్గా సిమ్టమ్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల లివర్లో స్వెల్లింగ్ వచ్చింది అనుకోండి, జాండీస్ వస్తుంది. జాండీస్ అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి ఇమీడియట్గా అలర్ట్ అవుతాం.
ఓకే.
లేదంటే పెయిన్ వస్తుంది, అప్పుడు అలర్ట్ అవుతాం. Fatty Liver ఏంటి అంటే అది అడ్వాన్స్ స్టేజ్ వరకు మనము we cannot pick by symptoms.